దేశవ్యాప్తంగా ప్రజా సమస్యలపై సిపిఎం విశేషమైన కృషి చేసిందంటూ పశ్చిమ గోదావరి జిల్లా సిపిఎం ప్రధాన కార్యదర్శి వి బలరాం అన్నారు. ఇక ప్రధానంగా జిల్లాలో కాలుష్యాన్ని అరికట్టేలా అనేక పోరాటాలు చేస్తుందన్నారు. ఈ నెల ఇరవై నుంచి మూడు రోజుల పాటు భీమవరంలో సిపిఎం జిల్లా మహాసభలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇక అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి సందర్భంగా భారీ ప్రజా ప్రదర్శన, బహిరంగ సభలను జయప్రదం చేయాలని కోరారు. ఈ మహాసభలకు సిపిఎం జాతీయ, రాష్ట్ర నేతలు హాజరవుతున్నారని బలరాం తెలిపారు. ఇక అల్లూరి స్ఫూర్తితో రాష్ట్రానికి ప్రత్యేక హోదా, స్టీల్ ప్లాంట్ పరిరక్షణపై సిపిఎం భవిష్యత్ పోరాటాలకు ఈ మహాసభలు నాంది పలుకుతాయని జిల్లా సిపిఎం ప్రధాన కార్యదర్శి బలరాం చెప్పారు.
ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో చారిత్రాత్మకమైనటువంటి భీమవరం పట్టణంలో పెద్ద ఎత్తున జరపాలని నిర్ణయించాం. సిపిఎం పార్టీ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ మహాసభల్ని నిర్వహిస్తుంది. మూడు సంవత్సరాల కాలంలో చేసినటువంటి కృషిని, ప్రజల కోసం చేసినటువంటి సేవని సమీక్ష చేసుకుని రాబోయే మూడు సంవత్సరాల కాలంలో ప్రజలకి మరింత సేవ చేసే కార్యక్రమాల్ని, ప్రజా సమస్యల మీద పనిచేసే కార్యక్రమాల్ని రూపొందిస్తాం. అలాగే ఫిబ్రవరి